ఒకరోజు రాత్రి, అంటే ఎక్కువగా ఈ కరోనా టైంలో ఎవరిని పెట్టుకోవాలని నేను ఒక్కడే ఉండేవాడిని. రాత్రిలో 12 గంటలకు లేచి అంతా ఒకసారి చూసేవాడిని. ఇది నిజం చెప్తున్నా, కల కాదు. నేను అక్కడ నుండి లేచి ఇటుకొస్తే ఇక్కడ నుండి ఆంజనేయ స్వామి పక్క నిలబడి ఇట్లా ప్రయాణమైనాడు. ఆ రోజు అనుకున్న, స్వామి నీకు ఇక్కడే ఉన్నావు, నిన్ను ఇక్కడ ప్రతిష్ట చేయాలని అని. ఇక్కడ ఇది రాళ్లతో నిండిపోయింది బండ. అట్లా చోట మన్ను పోయాలని కొన్ని చోట్ల వెతుకుతా జేసీబీతో వచ్చినప్పుడు ఈ విగ్రహాలు దొరికినాయి ఇక్కడ. ఈ విగ్రహాలను ఆ రోజు నుండి భద్రం చేసి ఇక్కడ పెట్టిన. వీటిని ఎందుకు అంటే ఇవన్నీ కూడా కొంచెం దెబ్బతిన్నాయి కాబట్టి ప్రతిష్ఠ చేసి పూజ చేయకూడదు అనే ఉద్దేశం మీద ఇక్కడే నేచర్ లో పెట్టి పెట్టినాం. వచ్చి దండం పెట్టుకుంటా ఉంటాం. చెప్పగలిగిన వాడే దేవుడు అనే ఉద్దేశం మీద బాబా గారిని పెట్టి, ఈయన చాలా పవర్ఫుల్. ఇక్కడ ఈయన దగ్గరకు వచ్చి చెప్పుకున్న వాళ్ళకు చాలా జరిగిండేటి ఉన్నాయి. ఇక్కడికి వచ్చి విభూతి పెట్టి చూస్తే కనపడుతుంది వాళ్ళ ఫ్యూచర్ ఏముంది అనేది. అట్లా అంత ప్రశస్తమైనటువంటి స్థలం ఈడ. ఈడ కడుపులో ఉండే బిడ్డ ఏది, ఆడపిల్ల మగపిల్ల కూడా చెప్పేస్తాడు ఆయన. అట్లా చెప్పి వాళ్ళు పుట్టి వచ్చి చెప్పిండే స్థలం ఇది.
Hi friends, welcome to my channel Prasanth Manchuri vlogs. Present మనమైతే అన్నమయ్య జిల్లాలో ఉన్నాము. ఇక్కడ వచ్చేసింది గుర్రంకొండ మండలంలో అయితే ఇప్పుడు మనం ఉన్నాము. ఇక్కడ వచ్చేసింది శ్రీ శ్రీ ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రానికి అయితే వచ్చాము. ఇక్కడ వీడియో తీయడానికి ఈ యొక్క గుడి నేను అంతా కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. మాతో పాటు రండి, చూడండి. ఇప్పుడైతే లోపలికైతే మనం పోయేసి ఆ జ్యోతిర్లింగాలు ఇక్కడ ఏమి గుడి అంతా కూడా చూద్దాము రండి ఒకసారి. ఇక్కడ వాతావరణం కూడా ప్లేసెస్ కూడా చాలా బాగుంది. ఇంకా రండి పోదాం. ఆ గుడికి అయితే ఇలా మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ అన్నదానం అనేది ప్రతిరోజు 100 మందికి అన్నదానం అనేది కూడా చేస్తారంట. అన్నదానం జరిగే చోట అయితే ఇక్కడ ఉంది, అక్కడ కూడా మనం వెళ్దాం రండి. ఇక్కడ వివిధ రకాల చెట్లు కూడా నాటినారు, పూల మొక్కలు, తాగడానికి నీరు కూడా అందించారు. ఈ యొక్క గుడి యొక్క చరిత్ర అనేది మనకు ఇక్కడున్న ఆ స్వామివారు అయితే మనకు చెప్తారు, అడిగి తెలుసుకుందాం. ఇంకా రండి ముందుకు పోదాం. కట్ చేయదేవా.
ఓం శ్రీరామ్, ఓం జై శ్రీరామ్, ఓం శ్రీరామ్. ఇది మొట్టమొదట సాయిబాబా గుడిగా పేరు ప్రతిష్టలు తీసుకొచ్చిన ఇక్కడ. కానీ ఇంతమంది దేవతలున్నా ఆంజనేయ స్వామిని కూడా ఇక్కడే ప్రతిష్ఠ చేస్తా ఉన్నాం. తర్వాత నేను ఉద్యోగస్తుడిని ముందు. నా పేరు ప్రభాకర్ మూర్తి. నేను హైదరాబాద్లో మొట్టమొదటి ఢిల్లీలో దూరదర్శన్లో జాయిన్ అయ్యి హైదరాబాద్లో రిటైర్డ్ అయిన యాజ్ ఏ కెమెరామెన్గా. తర్వాత ఇక్కడికి వచ్చి ఇవన్నీ చేస్తా వచ్చిన తర్వాత నాకు ఇద్దరు కుమారులు. పెద్ద ఆయన వచ్చి చీఫ్ ఇంజనీరు, దుబాయ్లో ఉన్నాడు, హెడ్ ఆఫ్ కంపెనీకి మంచి పొజిషన్లో ఉన్నాడు. రెండో ఆయన వచ్చి క్యాన్సర్కు ఎండి, ఆయన వచ్చి హైదరాబాద్లో ఉన్నాడు. ఆయన భార్య డాక్టరే, ఆమె కూడా. నా భార్య టీచర్గా ఉండి రిటైర్డ్ అయింది, హైదరాబాద్లోనే ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా నా గురించి బాధపడతారే కానీ ఏమి డబ్బు విషయం కానీ దేని గురించి కానీ ఎక్కడ రాదు. కాబట్టి మా సంతానము చాలా బాగుంది. ఆ భగవంతుడే అన్ని చూసుకుంటా ఉన్నాడు. నేను ఇక్కడికి రావడం ఏమనంటే తెలీదు, ఎందుకు చేస్తా ఉన్నానో తెలీదు. ఇది అంతా కూడా భగవంతుడు చేపించినాడు కానీ నాకు ఎలాంటి స్వార్థంతో ఇది చేస్తే నాకు ఇది లాభము, నాకు ఇది అనేది తప్పు. అందుకంటే భగవంతుని చేసేది లాభానికి కాదు, అదొక మనకు దొరికినటువంటి అదృష్టం కింద చేసుకుంటా ఉన్నాను నేను.
నమస్కారం స్వామి.
నమస్కారం అండి. ప్రశాంత్, మీరు
మంచూరి వ్లాగ్స్ ఛానల్ మాది. ఈ గుడి క్షేత్రాన్ని మేము సందర్శించడానికి ఈ రోజు వచ్చినాము. ఈ గుడి గురించి మీరు మాకు తెలియజేయండి స్వామి. ఏమి గుడి యొక్క విశిష్టత ఏమి అవన్నీ కూడా.
చాలా మంచిదండి. ఇది అనుకోకుండా భగవంతుడు కొందరికి కొన్ని ఇది చేపిస్తాడు. నువ్వు ఈ పని చేయాల, బుక్కులు రాయాల, కొందరు గుళ్ళు కట్టాల, కొంతమంది పాటలు పాడాల, కొందరు భజన చేయాల. ఇట్లా మానవులు ఇక్కడ పుట్టిన తర్వాత ఏదో ఒక వయసులో ఇవి తప్పనిసరిగా ఏదో ఒకటి అవుతాయి. ఎట్లయితే వేరే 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 అవిగేషన్స్ ఉంటాయి ఆ మాదిరిగా నాకు భగవంతుడు ఇక్కడ ఏ సంబంధము లేకపోయినా నేను ఇక్కడికి వచ్చి ఈ గుడి కట్టాలనంటే ఆ పక్క ఈ పక్క ఉండేవాళ్ళు మా వాళ్ళే ఫ్రీగా అంత స్థలం ఇచ్చినారు. ఇక్కడ మొదలు పెట్టినా నేను ఇది గుడి కట్టేదానికని. ఇక్కడ 52 విగ్రహాలు ఉన్నాయి మొత్తం. అన్నీ కూడా కొన్ని విగ్రహాలు నేను ఇక్కడ చదును చేసి తయారు చేసేదానికి మొదలు పెట్టినప్పుడు కొన్ని విగ్రహాలు దొరికినాయి, ఇరిగిపోయినవి. ఆంజనేయ స్వామి మొట్టమొదటి దొరికినాడు, ఆ తర్వాత రాములు దొరికినారు. కాబట్టి ఇది వాళ్ళదే అనేది కన్ఫర్మ్ అయిపోయింది నాకు. సో నా జీవితంలో ఇంకా చాలని నాకున్న రూపాయి అర్ధ రూపాయితో ఎత్తిపెట్టి ఎవరికి ఇబ్బంది పెట్టకుండా స్లోగా చేసుకుంటా ఇంతవరకు వచ్చినాను నేను. ఇక్కడ ప్రశస్తమైనటువంటిది అప్పటి నుండి డెవలప్ అయినవి కొన్ని చూపిస్తాను మీకు, తెలుసుకోండి. సాయిరామ్ సాయిరామ్, ఓం నమ శివాయ, శివాయ నమః. ఇది ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రము. ఇందులో సాయిబాబా వారు వెలిసినారు. రెండోది ఇది ఎక్కడుంది అంటే గుర్రంకొండకు దగ్గరగా అన్నమయ్య జిల్లా. ఇది పీలేరు కాన్స్టిట్యుయెన్సీ కిందకు వస్తుంది. ఇది ఇక్కడ ఊరు అనేది దగ్గర లేదు, కానీ దీన్ని మాత్రము సాయినగర్ అని గెజెట్లోకి వచ్చేసినది. ఇది పట్టణానికి 1 కిలోమీటర్ దూరంలో ఉంది.
ఇప్పుడు కొన్ని మీకు ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలు అవి చూపిస్తాను. శ్రీ దత్తాత్రేయుల స్వామి, వీరిని ఇక్కడే పెట్టి ఈ మేడి చెట్టుని ఇక్కడ ప్రతిష్ఠ చేసిన నేను. ఆ మేడి చెట్టులో ఫలితం ఉందా, ప్రజలకు పనికొస్తుందా, భక్తులకు ఉపయోగపడుతుందా అని ఆలోచన చేస్తే చెట్టు పైకి వచ్చి మన చేతికి ఐదేళ్ల మాదిరిగా ఉంటాయి. ఎక్కడ చెట్టుకు రెండే కొమ్మలు ఉంటాయి లేదా మూడు ఉంటాయి. ఇది ఒకే చోట ఐదు పుట్టినాయి. దీనికి కారణం ఏమంటే పూరి జగన్నాథ్ టెంపుల్ పోయినప్పుడు అక్కడ వృక్షం ఉంది. ఆ వృక్షం నుండి నేను ఆకు తీసుకొచ్చిన, ఆ ఆకు తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేసిన. అప్పుడు పెరుగుతా పెరుగుతా ఇది సంవత్సరంలో ఒక కాపు కాదు కాసేది, నాలుగు ఐదు కాపులు కాస్తుంది ఇది. అంటే రాలుతాది, కాస్తా ఉంటుంది, రాలుతాది, కాస్తా ఉంటుంది. దీనికి ఎవరైనా పెళ్లి కాకుండా ఇబ్బందులుగా ఉండి, వాళ్ళకి ఏదైనా కోరికలు ఉండి కష్టాలుగా ఉండేవాళ్ళు ఈ స్వామికి వచ్చి మొక్కుకొని వాళ్ళు చెప్పుకున్న వాళ్ళు చాలా మంది బెనిఫిట్ అయినారు ఇక్కడ. కాబట్టి దీని ప్రశస్తి అదైంది. తర్వాత పైకి పోతే సాయిబాబా వారు ఉన్నారు పై. ఇప్పటికీ 25 సంవత్సరాలు అయింది ఇక్కడికి నేను వచ్చి ఇవన్నీ డెవలప్ చేసుకుంటా. ఒకరోజు రాత్రి, అంటే ఎక్కువగా ఈ కరోనా టైంలో ఎవరిని పెట్టుకోవాలని నేను ఒక్కడే ఉండేవాడిని. రాత్రిలో 12 గంటలకు లేచి అంతా ఒకసారి చూసేవాడిని. ఇది నిజం చెప్తున్నా, కల కాదు. నేను అక్కడ నుండి లేచి ఇటుకొస్తే ఇక్కడ నుండి ఆంజనేయ స్వామి పక్క నిలబడి ఇట్లా ప్రయాణమైనాడు. ఆ రోజు అనుకున్న, స్వామి నీకు ఇక్కడే ఉన్నావు, నిన్ను ఇక్కడ ప్రతిష్ఠ చేయాలని అని పూర్తిగా డిసైడ్ అయినా ఇప్పుడు విగ్రహం కూడా తయారు చేయించినాము, చిన్నది ఇక్కడ తయారు చేస్తా ఉన్నాము. తర్వాత ఇది వచ్చి ధుని, అంటే షిరిడి సాయిబాబాకు ధుని ఇంపార్టెంట్, ధుని ఇంపార్టెంట్.
ఇక్కడ ఏం స్వామి?
అక్కడ కూడా ఉంది అది. ఆయన ఏమంటే వైద్యం అంతా కూడా ఏదో చేయలే, ఆయన ధునిలో వేసినటువంటి విభూతి తీసి ప్రజలకు ఇచ్చి ఆరోగ్యాలు బాగు చేసినాడు. ఇప్పటికీ కూడా ఇక్కడ చాలా మందికి ఆరోగ్యం బాగలేకుండా నడుము నొప్పులు ఇవి ఉన్నప్పుడు వాళ్ళకి ఇస్తే చేసుకుంటారు. ఈ ధుని వల్ల ఉపయోగం ఏమంటే గర్భము అయ్యి పిల్లలు ప్రసవించేటప్పుడు ఇబ్బందిగా ఉండే వాళ్ళు కూడా అది నోట్లో వేస్తే ప్రసవాలు అయినట్లు ఉన్నారు కూడా. ఇట్లాంటివి కొన్ని ఆవుల కేసు కూడా వాళ్ళు వచ్చి చెప్పినారు, స్వామి ఇబ్బంది పడతా ఉంటే మేము ఇచ్చామని. అంటే మనకేం కనపడుతుంది అంటే సర్వము కూడా విభూదే, ఆఖరిలో ఇదే, దీనిలోనే సర్వము ఉంది, కనపడదు కానీ దీని లోపల చెట్లు చేమలు ఇవన్నీ, కానీ దీనిలో అన్ని దాగి ఉన్నాయి అని చెప్పే మర్మమే విభూది. అది ఇక్కడ నుండి తయారైతా ఉంటుంది. బీగంది. ఇక్కడ చాలా అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి. దీనికంతా మట్టి పోసి లారీలు లారీలు తెచ్చి పోసి చిన్న చిన్నగా చెట్లు పెట్టుకుంటా ఈ చెట్లన్నీ కూడా బాగా వృద్ధి అయ్యేట్లుగా అన్ని రకాల చెట్లు పెట్టినాయి ఇక్కడ. ఇది ఎందుకు ఇట్లానంటే భగవంతుని సృష్టి అంతా కూడా అందరికీ అర్థం కావాల. ఒక గుడి అంటే గుడి మాత్రమే కాదు, అన్ని చెట్లు అన్నీ ఉండేట్టు చేసిన. ఈ చెట్లన్నీ కూడా అంత మంచి గాలి వెలుతురు అన్నిటికీ బాగున్నాయి. ఇట్లా పైకి ఎక్కితే మిగతా విగ్రహాలన్నీ ఒకే చోట ఉన్నాయి.
ఇటు నుంచి.
ఇది దేనికి పనికి రాకుండా ఉన్నటువంటి గుట్ట ఇది. ఈ గుట్ట రాళ్ళు తప్ప కంపలు తప్ప ఏమీ చెట్టు ఉండేది కాదు. అట్లా చోట ఇది చిన్నగా మంచి భగవంతునికి స్థలం ఇది బాగుంటుంది కొండపైన అనే ఉద్దేశం మీద ఇట్లొచ్చి ఇక్కడ గణేష్ స్వామిని మొట్టమొదట ఈ గుడి కట్టేటప్పుడే మొట్టమొదట విఘ్నేశ్వరుడు స్వామిని నేను తీసుకొచ్చి ప్రతిష్ఠ చేసినాను. ఆ తర్వాత మహానంది, ఈయన నందీశ్వరుడు, ఆయనకు ఇష్టమైన వాడు నందీశ్వరుడు. లోపల ద్వాదశ జ్యోతిర్లింగాలు 12, ఆ తర్వాత అమ్మవారు ఉన్నారు అక్కడ. ఇట్లా కుమారస్వామి. ఓం నమ శివాయ. ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలు కట్టాలని అనిపించేదానికి కారణం ఏమంటే, మానస సరోవరం పోయినప్పుడు మా మునిగి తేలినప్పుడు నాకు ఒక బంగారుది కాయిన్ దొరికింది. ఆ కాయిన్లో ఏముంది అని అంటే, నేను హైదరాబాద్ నుండి ప్రయాణం అయ్యే డేటు, సంవత్సరము, మళ్ళా రిటర్న్ వచ్చేది కూడా దానిలోనే ఉంది. అప్పుడు అనుకున్న, స్వామి నాకేదో నువ్వు అనుగ్రహిస్తా ఉన్నావు అని అనుకుని కైలాస పర్వతం చూసి, స్వామి ద్వాదశ జ్యోతిర్లింగాలు కట్టిస్తాను, ప్రజలందరూ సుఖంగా ఉండాలా, కష్టాలు తీర్చేది నువ్వే, కళ్యాణ స్వామి నువ్వు అనే ఉద్దేశం మీద పెట్టుకొని ఇది శివలింగాకారంలో కట్టిన ఇది లింగాకారంలో కట్టి దానిలో నుండి 12 ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా ఇట్లా ఇట్లా పెట్టి అమ్మవారు కూడా ఇక్కడే ఉన్నారు.
శివుని గురించి మెయిన్ హైలైట్ చేయండి మామ.
శివుని గురించి అనేది ఇప్పుడు ఆయన ఎందుకు ఇక్కడ ప్రతిష్ఠ అయినాడు అని చెప్పిన, దీనికి కారణం ఎందుకు అది. ఇది శివ కుటుంబం మొత్తం, వాళ్ళందరూ ఒకే చోట ఉండాలా. ఎందుకంటే వచ్చే ప్రజలకు కూడా నేను ఒకటే చెప్పేది, మనం కుటుంబము ఒక శివ కుటుంబం మాదిరిగానే మనం అందరము కలిసి ఉండాలా అనే ఉద్దేశం మీద గణేష్ స్వామి కానివ్వండి, కుమారస్వామి, శివుడు, అమ్మవారు, నందీశ్వరుడు ఎక్కడా ఇట్లా ఒక్క చోటగా అన్ని కలిపి ఉండేట్లుగా ఎంట్రన్స్ నుండి ఎక్కడా ఉండవు. ఇక్కడ వచ్చినారంటే వాళ్ళు అనుకుంటారు మనం కూడా ఇట్లే కుటుంబం ఉంటే బాగుంటుంది అనే ఒక ఆశ దానిలో కల్పించాలనే ఉద్దేశం మీద ఇది చేసినాను నేను. ఇంకా ఇక్కడికి ప్రతిష్ఠ చేసింది సాయిబాబా స్వామి. అసలు ఇక్కడ గుడి కట్టాలా అని అనిపించింది. సాయిబాబాను గురించే నాకు ఎక్కువ ఇష్టము. ఆయన కలియుగంలో ఒక గురువు. గురువు అయినా కూడా ఆయన ఒక మాట అన్నాడు, సర్వదేవతా స్వరూపము నేనే, నువ్వు ఎవరు అనుకుంటే నేను అది కనపడతా, నీకు ఎవరు ఇష్టమో చెప్పు, నేను ఆ రూపంలో కనపడతా అనే ఉద్దేశం మీద ఆయన నిజంగానే చాలా మందికి ఆంజనేయ స్వామిగా, రాముడుగా, శివుడుగా, వాళ్ళ గురువులుగా అన్ని ఆయన నిదర్శనం ఇచ్చినాడు. అంటే ఇప్పుడు కలియుగంలో 150 దేవుళ్ళు మనం ఎందుకు అనుకునే వాళ్ళు ఒక గురువు చాలు, గురువు ద్వారానే మనం పైకి పోగలము, మోక్షం అంటే ఏందో తెలీదు, చెప్పగలిగిన వాడే దేవుడు అనే ఉద్దేశం మీద బాబా గారిని పెట్టిన. ఈయన చాలా పవర్ఫుల్. ఇక్కడ ఈయన దగ్గరకు వచ్చి చెప్పుకునే వాళ్ళకు చాలా జరిగిండేటి ఉన్నాయి. ఇక్కడికి వచ్చి విభూతి పెట్టి చూస్తే కనపడుతుంది వాళ్ళ ఫ్యూచర్ ఏముంది అనేది. అట్లా అంత ప్రశస్తమైనటువంటి స్థలం ఈడ. ఈడ కడుపులో ఉండే బిడ్డ ఏది, ఆడపిల్ల మగపిల్ల కూడా చెప్పేస్తాడట. అట్లా చెప్పి వాళ్ళు పుట్టి వచ్చి చెప్పిండే స్థలం ఇది. కాబట్టి ఎంతో విలువైనటువంటిది ఇది. మనము మంచి యాంగిల్లో చూడాల. మనం ఏది కావాలనో అది దేవుణ్ణి అడిగితే కళ్ళు మూసుకుంటే కూడా కనపడుతుంది. కళ్ళు తెరిస్తే చూసే ప్రపంచం వేరే, కళ్ళు మూస్తే తెరిచే దానే ధ్యానం అంటారు. దానితోనే మన కర్త కూడా ప్రపంచం ఆత్మను అనుసంధానం చేసుకొని చూడగలిగినామంటే అదే భగవంతుడు. దాన్ని ఇక్కడ అందరికీ అదే మాదిరి కనపడతా ఉంటుంది. ఇక్కడే అంత భక్తులంతా వచ్చి భజనలు చేసుకునే స్థలం ఇది. రాత్రుల్లో వస్తారు, బేస్తవారం బేస్తవారము పల్లెల నుండి వచ్చి భజన చేసుకొని వెళ్తూ ఉంటారు. ఈ విగ్రహము ఇక్కడ ప్రతిష్ఠ చేసిన, పాదుకులు ప్రతిష్ఠ చేసిన, ఇక్కడ ఇంకోటి అక్కడ సాయిబాబా యొక్క ఒరిజినల్ పాదాలు అక్కడ ఉన్నాయి చూడండి. ఆయన తొడిగి తిరిగిన పాదాలు అవి ఎట్లాంటివి అదో అక్కడ ఉన్నాయి అవి.
ఇక్కడ నొష్ట పెట్టి వాళ్ళు ఏం కోరుకుంటారో అది కనపడుతుంది. ఇక్కడ నొష్ట పెట్టి వాళ్ళు నాకు ఫలానిది కావాలా, ఫలాని అవసరం ఉంది అని అనుకొని వాళ్ళు మైన పైకి తీస్తే కనపడుతుంది. దాన్ని వాళ్ళతో మనం ఏం చేయాలని చెప్తా ఉంటాం. అది నాకు భగవంతుడు ఇచ్చింది. చర్మంతో తీసినట్టు ఉండేటివి.
నువ్వు ఆన్ చేసుకో, పాస్ చేసుకొని చెప్పండి స్వామి.
ఇవి షిరిడి సాయిబాబా వారి పాదుకలు. ఇవి చర్మంతోనే ఉంటాయి. ఇదేమో ఆయన కట్టి ఎప్పుడు ఉండేది దీన్ని. ఇవి వచ్చి జింకవి, ఎప్పుడో పురాతనము, కనీసం ఒక 300 సంవత్సరాలు ఉంటుంది వీటికి వయస్సు. ఇవి కూడా అక్కడ నుండి. ఇవన్నీ తాళపత్రాలు. దీనిలో ఏమేమి ఉంది, ప్రపంచ జ్ఞానం ఏమేమి ఉంది, అన్నీ దీనిలో ఉన్నాయి. దీన్ని చదివితే ఓపికగా అన్ని తెలుసుకోవచ్చు. ఇది మాత్రము ఒక ఇది ఉండదు, ఒక ఎక్స్ట్రా అది. ఇక్కడ రా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సాయిరామ్. సాయిరామ్. ఎన్నో ఇట్లా తిప్పి పెడతా. ఈ మొత్తము ఆవరణంలో ఎక్కడా ఒక్క మొక్క కానీ చెట్టు కానీ లేదు ఆ కాలంలో. ఇది ఈ వేపది ఒకటే ఒక మొలక ఉండింది ఈ గుడి కట్టక ముందు. ఈ గుడి కట్టాలని అనుకుంటే ఎక్కడ కట్టేదని అడుగుతా అందరూ చూస్తే కింద నుండి నాగదేవత పైకి వచ్చి ఇక్కడ నిలిచిపోయింది. అప్పుడు ఇదే ఆయన స్థానం అనేది దీన్ని గురుస్థానంగా దీన్ని తయారు చేసి ఇక్కడ పెట్టిన. అక్కడ కూడా షిరిడీలో అదే మాదిరి జరిగింది. ఆయన ఎక్కడున్నాడో వేప చెట్టు కింద అదే జరిగింది అది. కాబట్టి దీనికి అంత విలువ ఉంది ఇక్కడ.
ఇక్కడ ఇది రాళ్లతో నిండిపోయింది బండ. అట్లా చోట మన్ను పోయాలని కొన్ని చోట్ల వెతుకుతా జేసీబీతో వచ్చినప్పుడు ఈ విగ్రహాలు దొరికినాయి ఇక్కడ. ఈ విగ్రహాలను ఆ రోజు నుండి భద్రం చేసి ఇక్కడ పెట్టిన. వీటిని ఎందుకు అంటే ఇవన్నీ కూడా కొంచెం దెబ్బతిన్నాయి కాబట్టి ప్రతిష్ఠ చేసి పూజ చేయకూడదు అనే ఉద్దేశం మీద ఇక్కడే నేచర్లో పెట్టి పెట్టినాం. వచ్చి దండం పెట్టుకుంటా ఉంటాం. ఇవి ఇట్లాంటివి ఇంకా రెండు ఉన్నాయి వేరేగా. ఆంజనేయ స్వామి కూడా దొరికినాడు ఇక్కడే. అందుకని ఇప్పుడు ఆంజనేయ స్వామిని అక్కడ పెడతా ఉన్నాం. అది ఈ పార్క్ మాదిరిగా తయారు చేసిన. ఇక్కడ ఫౌంటైన్ మట్టి ఇచ్చిన ఇక్కడ. ఇవన్నీ మామిడి చెట్టు. తర్వాత ఇది వచ్చి మేడి, దానిలో బ్రహ్మమేడి ఇది. ఈ మేడి చాలా తక్కువ అన్ని చోట్ల ఉండేది. ఇది తెల్లారుజామున 3 గంటల నుండి చాలా పవిత్రమైనటువంటి పనులు చేసేదానికి పనికొస్తాయి అన్ని రకాల వాళ్లకు. దీని కాయలు చూడండి ఎట్లా కాసింది ఇది. ఇది ఒక విచిత్రంగా ఉంటుంది ఈ చెట్టు. ఇది
చిన్న కంపలు ఉంటాయి.
అంతా రికార్డ్ అవుతుంది.
ఓకే, బాగా వస్తుంది.
అట్లాంటివి చెప్తా ఉంటే అవే రికార్డ్ అవుతుంది. కంపలు ఉన్నాయి నడిచిపోతూ అట్లాంటివి వేరే ఇంకేదన్నా ఎక్స్ప్లెయిన్. తర్వాత ఇది నేరేడు చెట్టు. తర్వాత ఇక్కడ ఈ వేప చెట్టు ఇక్కడే పుట్టింది. ఇది ఈ వేప చెట్టు. సరే, వేప చెట్టు పుట్టింది కదా అని వీళ్ళను నాగదేవతలను ఇక్కడే ప్రతిష్ఠ చేసిన. ఇక్కడికి వచ్చి పూజ చేసుకొని పోతా ఉంటారు. వాళ్లకు ఏదైనా దోషం ఉంటే సర్పదోషము ఇక్కడికి వచ్చి ఇవి చేసుకుంటారు. తర్వాత ఈ సైడు నవగ్రహాలు, పూర్తిగా నవగ్రహాలు. కొంతమంది పల్లెలోళ్ళు వచ్చి అప్పుడప్పుడప్పుడు చేస్తూ ఉంటారు పూజలు. నవగ్రహాలు నూటికి చాలా మటుకు అన్ని గుళ్ళల్లో ఇప్పుడు మోడర్న్గా కట్టుకుంటా ఉండే గుళ్ళల్లో నవగ్రహాలు తప్పనిసరిగా పెడతా ఉన్నారు. వీళ్ళు నవగ్రహాలు అని అంటే యాక్చువల్గా చెప్పాలంటే 7 గ్రహాలు ఉండేది. 7 గ్రహాలు పోను రాహుకేతువులు ఇద్దరు యాడ్ అవ్వడం వల్ల 9 గ్రహాలు అయినాయి. ఎట్లయితే వారానికి 7 రోజులు వాళ్ళవే ఒరిజినల్. ఈ రెండు జరగడానికి కారణం ఏమంటే ఒక రాక్షసుడు దేవతలు అమృతం తాగుతూ ఉంటే వాళ్ళు దేవత రూపంలో వచ్చేస్తారు. ఇది కనుక్కుంటాడు శ్రీ మహావిష్ణువు. ఎంబడే వాళ్ళను సుదర్శన చక్రంతో చంపుతాడు. చంపితే చావరు. ఎందుకు చావరు అంటే అమృతం ఉంది వాళ్ళ దగ్గర. కాబట్టి ఇద్దరిని విడదీసి రాహు ఒక తల, కేతు ఒక ఒళ్ళు పెట్టి వీళ్ళలోనే వేసేసినారు. కాబట్టి వీళ్ళు 7కు బదులు 9 గ్రహాలు అయినాయి. ఏదైనా కష్టాలు ఉన్నప్పుడు ఎప్పుడు ఏమవుతుందంటే రాహు కేతువుతో ఏముంది మనకు బాధ అని తెలుసుకోవాలన్నప్పుడు రాహు ఏం చేస్తాడనంటే అనవసరంగా చిన్న చిన్న యాక్సిడెంట్లు జరిపిస్తాడు. ఆయన పని అది. అందుకు ఎక్కడైనా జరిగిందంటే అది ఎదురుగా ఏముందో కనపడనీయకుండా చేస్తాడు, పోయి కొడతారు. అది రాహుతో వచ్చే తొందరలు మనకు. కేతు ఉన్నాడు. కేతు నిష్కారణంగా నిష్కారణంగా రంపులు చేయడము, తిట్టడము, తెచ్చుకోవడం, ఇవి రెండిట్లో మనకు జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు. అందుకని వాళ్ళ శాంతి కోసమని కాళహస్తిలో శాంతి చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశం మీద రాహుకేతువుల పూజలు కూడా జరుపుతూ ఉన్నారు. ఈ స్థలంలో జమ్మి చెట్టు కూడా పెట్టిన. ఈ జమ్మి చెట్టు అనేది ఏంటంటే జనరల్గా జమ్మి చెట్టు ఎక్కడ బ్రతుకుతుందంటే కింద భూమిలో నీళ్లు ఉంటేనే అది బ్రతుకుతుంది. ఇది అందరికీ తెలియదు ఈ సూక్ష్మము. కాబట్టి ఎన్ని 3 చోట్ల పెడితే ఎక్కడా నీళ్లు లేవు, అందుకోసమని ఇక్కడ పెట్టిన. ఇప్పుడిప్పుడే అది ఏంది, ఇంకా కొంచెం పైకి తీసుకొని రావాల దాన్ని.
పాండవుల ఆయుధాలు ఎక్కువ ఆ వృక్షం మీద రాసి పెట్టినారు.
ఇప్పుడు జమ్మి చెట్టు అంటే అర్థమయ్యేది ఏంటంటే పంచపాండవులు వాళ్ళు ఎప్పుడైతే అరణ్యవాసం పోయేటప్పుడు వాళ్ళ ఆయుధాలు అనేది తీసుకుపోయి ఆ చెట్టులో పెట్టినారు. ఎవరైనా చూస్తే పాముల మాదిరి కనపడతాయి, లేకపోతే లేదు. మళ్ళీ అవి విరాట పర్వం అయిపోయి వాళ్ళది అన్ని 12 ఏళ్ళు ఇది అయిపోయిన తర్వాత అప్పుడు పోయి దించుకొని వచ్చి యుద్ధం చేస్తారు. కాబట్టి ఆ చెట్టుకు అంత ప్రశస్తమైనది ఉంది. అది కథ, కానీ జరిగింది అది. ఇదేమంటే ఇప్పుడు ఎక్కడైతే చెట్టు పెడతామో అక్కడ వాటర్ ఉంటుంది, అది దీనిలో ఉన్నది. ఇది పారిజాతం. పారిజాతం అని అంటే అందరికీ తెలిసిందే. శ్రీకృష్ణుడు ఆ సత్యభామ కోసం అని తీసుకొచ్చి ఆ దేవలోకం నుండి పెట్టిండేది. ఇది ఇక్కడే పూడ్చిన బాగా పెద్దది అవుతా ఉండదు ఇది.
జై శ్రీరామ్.
రండి. ఎంత కొండకు అగ్గి పెట్టినారు, ఆ అగ్గి అంతా ఇట్లొచ్చి ఇదంతా కాలిపోయింది. ఇక్కడ రుద్రాక్ష చెట్లు నాటిన, ఈ రుద్రాక్ష చెట్లు ఎక్కడ ఉంటాయో బ్రతుకుతాయో లేదో అనుకుంటా ఉన్నాము. ఇప్పుడు ఇక్కడ పెట్టిన తర్వాత ఈ అగ్గితో ఈ ప్రాబ్లం అయినా కూడా చెట్లు అన్ని బ్రతికి బాగున్నాయి. ఇప్పుడు దీనిలో కూడా పూత వచ్చింది. ఇది ఇంతకు ముందు 3 ముఖాలటు రుద్రాక్షలు కాసింది, ఒక 5 కాయలు కాసింది అప్పట్లో. ఇది మీకు ఇది తెలియాలంటే ఎట్లుంటుందనంటే అక్కడ పైన చూపిస్తాను మీకు. ఇదిగో ఆ పైన చూడండి, అది పూత. ఇదిగో ఆ పైన అట్లుందే అది పూత. ఆ సందులో కూడా ఉంది పూత. ఈ పూత కనిపెట్టాలంటే దూదోడ అది పూత. అన్నీ ఉంటాయి, దానిలో కొన్ని మాత్రం కాయలు అవుతాయి.
మనము అందరం కలిసి ఇక్కడ ఉన్నటువంటి విగ్రహ ప్రతిష్ఠ జరిగినాయి కాబట్టి ఇవన్నీ చూసి వచ్చాం మనము. అసలు.